అందరితో పాటు చేయాలి.
Any expectation?
అందరూ అందరూ మంచి మంచి.
No, ఆయన అడిగాను కాబట్టి ఎనీ ఎక్స్పెక్టేషన్?
మీరు ఏదైనా ఒక అప్డేట్స్ కావాలి మీకు. మీకు అప్డేట్స్ వచ్చింది కదా, ఇప్పుడు వదిలేండి పాపం.
అవును, చాలా ఇక్కడ నుంచి లాగింది చాలా. ఓకే, మా బేబమ్మ is here, beautiful Krithi. So Bebamma ఇక్కడికి రాగానే తెలుగుతో ఎలా ఇంప్రెస్ చేశారో అక్కడ కూడా తమిళ్తో అలా ఇంప్రెస్ చేస్తున్నారు మాకు తెలిసింది. I think this is your straight Tamil debut film కదా. I think this is gonna be very very special to you. So yes, తమిళ్లో ఏమన్నా మాట్లాడదామా?
ఎందుకండి ఇప్పుడు హైదరాబాద్కి వస్తే
పర్లేదు, Karthi గారు ఎలాగో తెలుగులోనే మాట్లాడతారు, మా తెలుగు ఆయన కాబట్టి.
నేను కూడా తెలుగులోనే మాట్లాడతాను.
తెలుగు అమ్మాయే, కానీ ఈరోజు ఫర్ ఏ చేంజ్ మీరు మీ తమిళ్ని మేము టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
<laughs>
పేసింగ్.
పేசுங்க, సరే కేளுங்க.
పేసింగ్. సందీప్ కిషన్ గారు ఉన్నారు కదా, కాస్త కాన్వర్సేషన్ చేయొచ్చు కదా తమిళ్లో.
మీరు తెలుగు తమిళ్ చాలా తప్పు తప్పుగా బాగా మాట్లాడుతున్నారండి, అలాగే కంటిన్యూ చేద్దాం.
అందుకే మీకు ఇచ్చా, నేను బుక్ అవ్వకూడదనే మీకు ఇచ్చాను ఇంకా. సో ఓ పని చేద్దాం, ఈ సినిమాలో మీరు స్పిరిట్ రీడర్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు కాబట్టి ఇది
yeah, మీడియం. అవును, మీడియం. స్పిరిట్ రీడర్ని మీడియం అని పిలుస్తారు.
మీడియం. ఓకే, సో ఇక్కడ ఒకసారి సందీప్ కిషన్ గారు పక్కనే ఉన్నారు కదా, కొంచెం అలా ఆయన చేతులు పట్టుకుని ఒకసారి what's going in his head, you spirit reader ఒకసారి ట్రై చేయండి, ఏమైనా వస్తుందేమో, ఆయన మైండ్లో ఏం రన్ అవుతుందో తెలుసుకుందామా?
కాదు, అది సినిమాలో మాత్రమే.
ట్రై చేయొచ్చుగా.
అది యాక్టింగ్ కదా అండి.
కరెక్టే, ప్రాక్టీస్ చేయి. Karthi గారు మీరు ట్రై చేస్తారా?
నేను చెప్తా.
ఎస్.
చెయ్యవు, త్వరలో పెళ్ళి అయిపోతుంది.
సి సి అది. సో Karthi గారు ప్రాక్టీస్ సెషన్ అయిపోయింది కాబట్టి ఒకసారి శైలేష్ గారి spirit reading, I mean mind reading చేద్దాం.
I think Karthi గారు చేస్తేనే బాగుంటుంది.
Karthi గారు ఈ క్యారెక్టర్లోకి మీరే పరకాయ ప్రవేశం చేసి మా శైలేష్ గారి మైండ్లో ఏం రన్ అవుతుండొచ్చు
నేను చెప్తాను. నా దగ్గర స్క్రిప్ట్ అడిగే ముందు నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి అని అడుగుతున్నాను.
అడిగేలోపు ఇక్కడి నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారా? ఓకే, సో Karthi గారు ఈ సినిమా Annagaru Vostaru అనే టైటిల్ దగ్గర నుంచి ప్రతి ఎలిమెంట్లోనూ మాకు అన్నగారు ఎన్టీ రామారావు గారు కనిపిస్తూ ఉన్నారు, వినిపిస్తూ ఉన్నారు. ప్రతి తెలుగు గడపకి, ప్రతి ప్రతి తెలుగు గుండెకి ఆయన ఎంతో చేరువ. సో అటువంటి ఎన్టీఆర్ గారికి సంబంధించిన సెలబ్రేషన్ ఇవాల్టి ఈవెంట్లో ఎంతైనా జరగాల్సిందే కాబట్టి ఒక్కసారి ఆయన పాట ఏదైనా మీరు పాడితే బాగుంటుందని మా ఫీలింగ్. ఎందుకంటే we know that you are a very very good singer కాబట్టి.
Simple simple songs.
ఆయన సాంగ్ పాడడం చాలా కష్టం అండి.
Ravoyi Chandamama, that is there in
నాకు తెలియదు, మీరు పాడండి, నేను లిప్ సింక్ ఇస్తాను, డబ్ స్మాష్ చేస్తాను.
sir event.
మీరు వాయిస్ నాకు సరిపోదు, పర్లేదు, మీరు అడ్జస్ట్ చేసుకుంటాం, మంచి రీల్ అవుతుంది. మీరు పాడండి, నేను లిప్ ఇస్తాను.
సార్ ఈవెంట్ కొనసాగాలి సార్, ఇక్కడ ఆగిపోతే బాగోదు సార్. ఎంతమంది పాడాలనుకుంటున్నారు Karthi గారు? సపోర్ట్ సపోర్ట్ Karthi గారు.
నాకు
Ravoyi Chandamama, you want lyrics? Phone
tune కూడా నాకు తెలియదండి.
మన
ఆమా కష్టం. అదా
ఓకే, మీకోసం మేము లిరిక్స్ కూడా రెడీ చేసాం.
ఎందుకు విపరీతం, ఇంత విపరీతం ఎందుకు?
రెండు రెండు లైన్స్.
ఓకే. రావోయి చందమామ మా వెంటగాద వినుమా, రావోయి చందమామ.
Super super, thank you, thank you so much. అలాగే ఇదే ఫ్లోలో ఒక చిన్న డైలాగ్ కూడా చూసేద్దాం. Can we have the dialogue please? Dialogue. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Karthi గారు, నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు.
మళ్ళీ స్క్రీన్లో అన్నగారు చూడడానికి అంత బాగుంది.
మీరు అవును అవును, ట్రై చేస్తారా? ట్రై చేద్దామా?
దండం పెడతాను, దండం పెడతాను నేను.
ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి చెప్పండి.
ఇది విపరీతం వద్దు. ఇంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, మీరు ఎవరైనా ఒకసారి చెప్తే నాది చూసి నేను చెప్తాను.
ఏ anybody? Yes, come on, that's the spirit.
என்ன நான் சொல்லமா வேணாமா? చెప్దామా?
స్లో.
I'm impress రా డాక్టర్, ఫ్యాంటాస్టిక్ రా.
నా ఫుల్ అసలు అన్న నాది.
ఫుల్ డైలాగ్ మీరే చెప్పేసేయండి అయితే.
ఆ జాతి నెపమున సూత సుతున కిందు నిలవర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయేనందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అశ్వత్ పితామగుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనువుడు శివసముద్రుల భార్యకు గంగాగర్భమున జనియించలేదా? మది ఇతనిదే కులము. నాతో చెప్పొచ్చువేమయ్యా? మన వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేసియగు ఈ ఊర్వశీపుత్రుడు కాదా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చాండాలంగనందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడిచేయగు మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పెను పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచరుడిని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? ఆ క్షేత్ర బీజ ప్రాధాన్యములతో శంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందులకు? Thank you, thank you. ఇదే.
Give it up for Sailesh Kolanu గారు.
Thank you, thank you, thank you, thank you.
Oh my God, I'm speechless.
ఎప్పుడు నేర్చుకున్నావు ఇది? ఇది ఎప్పుడు నేర్చుకున్నావు?
ఇప్పుడు నేను చెప్పాలా? అమ్మా, సీరియస్లీ హ్యాట్స్ ఆఫ్ అండి, సూపర్ సూపర్ అమ్మా. సో నేను స్పీచ్లెస్ అయిపోయాను అంత డైలాగ్ విన్న తర్వాత. కానీ ఇప్పుడు ఆఫ్ కోర్స్ లేదు సార్, అంటే ప్రాంప్టింగ్ ఇద్దాం అనుకున్నాం యాక్చువల్గా ఆచార్య దేవ అని. సరే, ఇంకా మిమ్మల్ని ఎక్కువ కష్టపెట్టాం. కేవలం మాకు Annagaru Vostaru సినిమాలో డైలాగ్ చెప్తే చాలు. యా,
ఇంత రాత్రిలో పొట్టి బట్టలు వేసుకుని ఎదురుతున్నావేంటి? నాకు బానే ఉంది. I'm educated, I like it. చాలా ఓకే.
రియాక్షన్ డైలాగ్.
అయితే
అబ్బా, ఎంత పెద్ద డైలాగు.
అంటే సినిమాలో కూడా క్యారెక్టర్ అలానే ఉంటుంది కాబట్టి చాలా కూల్గా.
ఓకే, ఎస్ ఎస్, అది ఇది ఫ్యాన్స్ డిమాండ్, ఇది మాకు సంబంధం లేదు.
ప్లీజ్ వద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఒక్క 2 lines. You sing very well, we know. 2 lines
నేను పాడితే మీరందరూ వెళ్ళిపోతారు. ఇంకా చాలా మంది మాట్లాడాలి, మేమిద్దరం మాట్లాడాలి, ప్లీజ్.
వద్దులే, తర్వాత మనం డైలాగు డ్యాన్స్లు అవి చేయించుకుందాం. ఎస్, అది బెటర్ కదా. Thank you, thank you so much Krithi.